అపూర్వ భూమితో నువ్వే అందరినీ స్వయంగా భోజనానికి పిలిచి డైనింగ్ టేబుల్ దగ్గర నువ్వే వడ్డించాలని కండిషన్ పెట్టడంతో భూమి ఒక్కొక్కరి రూమ్కి వెళ్ళి భోజనానికి పిలుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ మొబైల్లో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి చెర్రీ రూమ్కి వచ్చి చెర్రీ భోజనానికి రా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి తనని భోజనానికి పిలవడంతో చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ అలా కింద పడి డొల్లుతూ ఉంటే అప్పుడే అక్కడికి బిందు వస్తుంది. ఒరే అన్నయ్య, ఏంటిది, ఎందుకు ఇలా కింద పడి డొల్లుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నా ఆనందాన్ని నీకు ఎలా చెప్పను, ఇప్పుడే భూమి వచ్చింది అని అంటూ ఉంటే, భూమి ఈ ఇంట్లోనే కదా ఉండేది అని చెప్పి దానికి అంతలా ఎందుకు ఆనందపడిపోతున్నావు అని బిందు అంటుంది. అప్పుడు చెర్రీ, ఏం లేదు, భూమి ఇక్కడికి వచ్చి చెర్రీ నీ కోసం నేనే నా చేతులతో స్వయంగా వంట చేశాను, భోజనానికి రాని ప్రేమగా పిలిచింది, అందుకే ఆనందపడిపోతున్నాను అని చెర్రీ అంటూ ఉంటే, భూమి కేవలం భోజనానికి పిలిచి ఉంటుంది, ఆ మాత్రం దానికే నువ్వు ఇలా చేతులతో స్వయంగా వంట చేశానని భూమి చెప్పినట్టుగా యాడ్ చేసి ఎక్కువగా పొంగిపోతున్నావని చెప్పి బిందు అంటూ ఉంటే, వసే బిందు, ఎందుకే నా ఆనందాన్ని చెడగొడుతున్నావు? నిన్ను కూడా నేను శపిస్తున్నాను, నువ్వు కూడా ప్రేమలో పడాలి, ప్రేమలో పడితే వచ్చే కష్టాలు ఏంటో నీకు తెలియాలని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నన్ను శపిస్తున్నట్టు లేదు, బావని బుక్ చేసుకుంటున్నట్టు ఉంది. సరేలే, ఎలాగో నేను ప్రేమలో పడాలని కోరుకుంటున్నావు కదా, నీలాంటి వాడు కాకుండా కొంచెం మంచివాడు నాకు భర్తగా లభించేలాగా శపించు అని చెప్పి బిందు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చెర్రీ, కృష్ణప్రసాద్, శరత్చంద్ర వీళ్ళంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇక కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, ఈరోజు ఏంటమ్మా స్పెషల్, నువ్వే అందరినీ స్వయంగా భోజనానికి పిలిచావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, స్పెషల్ ఏమీ లేదంకుల్, ఈరోజు నేనే నా చేతులతో వంట చేశాను, అందుకే మీ అందరినీ భోజనానికి పిలిచానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, నువ్వు వంట చేసావా? అయినా నువ్వు వంట చేయడం ఏంటమ్మా, అసలే నీ హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు, అటువంటిది నువ్వు వంట చేయడం ఏంటి? అపూర్వ, ఏంటిది? భూమిని మన నక్షత్రాలాగే నా కూతురులాగా ప్రేమగా చూసుకోవాలని చెప్పాను కదా, మరి తను వంట చేస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఏం మీరా, తను వంట చేస్తుంటే నువ్వేం చేశావు, నువ్వైనా తనని ఆపి ఉండాల్సింది కదా అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ భూమికి తన దగ్గరున్న ఫోన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అంకుల్ ఇంట్లో ఖాళీగా కూర్చుంటే బోర్ కొడుతుంది, అందుకే నాకు వంట చేయాలనిపించి చేశానని చెప్పి అంటూ ఉంటే, అది కాదమ్మా, నీకు బోర్ కొడితే ఏ చెస్సో క్యారమ్సో ఆడుకోవాలి కానీ ఇలా వంట చేయడం ఏంటమ్మా, అంతంత మాత్రం ఉన్న హెల్త్తో ఖచ్చితంగా నువ్వు వంట చేయాలనుకోవు, ఎవరు నీ చేత చేయించిందని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. లేదంకుల్, ఈరోజు పని మనిషి రాలేదు కదా, నేనే చేశాను అని చెప్పి అంటూ ఉంటే, పని మనిషి రాకపోతే ఇంట్లో ఎవరో ఒకరు ఉన్నారు కదమ్మా, వాళ్ళు చేసి ఉండేవాళ్ళు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ శరత్చంద్రతో, బావా, భూమి మన అందరి ఆనందం కోసమే కదా వంట చేశానని చెబుతుంది, మరి అటువంటప్పుడు చేసిన వంటలు తిని తనని ఆనంద పెట్టకుండా ఎందుకు బావా నువ్వు ఇలా తిడుతున్నావని చెప్పి అంటూ ఉంటే ఇక శరత్చంద్ర సరే అమ్మా నువ్వు అంత కష్టపడి వంట చేశావు కాబట్టి నిన్నేమీ అనలేకపోతున్నాను, ఇంకోసారి ఇలా చేయొద్దని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇక ఆ తర్వాత అమ్మ భూమి నువ్వు కూడా రా అమ్మ, పక్కన కూర్చొని భోజనం చేద్దు గాని అని చెప్పి శరత్చంద్ర రమ్మని పిలుస్తూ ఉంటే అప్పుడు అపూర్వ భూమికి మరొకసారి ఫోన్ చూపిస్తూ ఉంటుంది. దాంతో భూమి అంకుల్ ఈరోజు నేనే మీ అందరికీ స్వయంగా నా చేతులతో వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ లేచి నిలబడి నేను వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అబ్బచ్చా, మా అందరికీ చేతకాక మేము ఇక్కడ కూర్చున్నాం అనుకుంటున్నావా, భూమి వడ్డిస్తానని చెబుతుంది కదా, నువ్వు కూర్చో అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ నా లవ్కి మొట్టమొదటి విలన్ మా నాన్న అయితే రెండో విలన్, బిందు అయితే మూడో విలన్వి నువ్వే అత్త అని చెప్పి మనసులో అపూర్వని తిట్టుకుంటాడు. ఇక ఆ తర్వాత భూమి అందరికీ కూడా స్వయంగా తనే వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ కావాలనే భూమి సాంబార్ తీసుకురా, పచ్చడి తీసుకురా, ఆ పప్పు తీసుకురా అంటూ అలా భూమిని కావాలనే అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. అదిగో మీరాకేదో కావాలట, అటు చూడు, ఇటు పిన్ని గారికి ఏదో కావాలట అని చెప్పి అలా అపూర్వ కావాలనే డైనింగ్ టేబుల్ చుట్టూ కూడా భూమి చేత రౌండ్స్ వేయిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా భోజనాలు చేస్తారు. శరత్చంద్ర భూమిని మెచ్చుకుంటూ, అమ్మ భూమి, ముందు వంట చేసినందుకు నీ మీద కోపం వచ్చినా భోజనం చేసిన తర్వాత నీ వంట తిన్నందుకు చాలా సంతృప్తిగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ కూడా వంటలు సూపర్గా ఉన్నాయంటూ భూమిని మెచ్చుకుంటాడు. ఇక అలా ఇంట్లో వాళ్ళందరూ కూడా భూమిని మెచ్చుకుంటూ ఉంటే శరత్చంద్ర, అమ్మ భూమి రామ్మ, నేను వడ్డిస్తాను నీకు, ఇప్పటి వరకు నువ్వు అందరికీ వడ్డించావు కదా అని చెప్పి అంటూ ఉంటే, బావా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉండండి, ఇప్పటి వరకు భూమి ఎంతో కష్టపడి వడ్డించింది కదా, మరి అటువంటి భూమికి నేను వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అపూర్వ, అమ్మలాగా వడ్డించాలి అని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా బావా అని చెప్పి నేను చూసుకుంటాను కదా అని అపూర్వ శరత్చంద్రని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత అపూర్వ భూమితో, తిరిగి తిరిగి బాగా నీరసించిపోయినట్టున్నావు, ఆకలి అవుతుందా బుజ్జి, సరే తినేసి పడుకుందోలే అని చెప్పి అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఉప్పుని తీసుకొని అలా గుప్పెడు ఉప్పుని అక్కడున్న కూరల్లో మొత్తం కూడా వేసేస్తుంది. నీకు పట్టిన తుప్పు వదలాలంటే ఈ ఉప్పు ట్రీట్మెంటే కరెక్ట్, నువ్వు ఈ భోజనమే తిను అని చెప్పి బాగా తినేసి నిద్రపోతే అప్పుడు ఈ గిన్నెలన్నీ ఎవరు కడుగుతారు, అందుకే ఇలా నీరసించిపోయి మొత్తం గిన్నెలు కూడా కడిగేసి ఆ తర్వాత నా గదికి రా అంటూ అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అపూర్వ పెట్టే బాధలకు భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క గగన్ ఇంట్లో గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. వాళ్ళ ముందు భోజనం ప్లేట్ ఉన్నా సరే వాళ్ళు భోజనం చేయకుండా భూమిని తలుచుకుంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక గగన్ కూడా భూమిని తలుచుకుంటూ అలా సరిగ్గా భోజనం కూడా చేయకుండా ఒక్క ముద్ద కూడా తినకుండా అలాగే కూర్చొని ఉండిపోతాడు. మరోపక్క భూమి అన్ని పనులు పూర్తి చేసిన తర్వాత అపూర్వ దగ్గరికి వస్తుంది. ఇక అపూర్వ భూమితో, ఏంటి ఇంటి పనులన్నీ చేసి బాగా అలసిపోయావా అని చెప్పి, బాధగా ఉందా అని చెప్పి అంటూ ఉంటే, నాకేమీ బాధగా లేదు, ఎందుకంటే నా ఇంటి పనులు నేను చేసుకుంటే తప్పేముందని చెప్పి అంటూ ఉంటుంది. అబ్బచ్చా, నా మీద గెలిచానని చెప్పడానికి నీకు నువ్వు ఈ విధంగా సర్ది చెప్పుకుంటున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సరే కానీ వచ్చి నా కాళ్ళు పట్టు అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మీ అమ్మని చంపిన ఈ అమ్మ కాళ్ళు, సారీ సారీ ఈ మమ్మీ కాళ్ళు పట్టుకోవాలంటే నీకు చిరాగ్గా అనిపిస్తుందా? మరేం పర్వాలేదు, రా వచ్చి నా కాళ్ళు పట్టు, లేదంటే మీ నాన్న నీ పీక పట్టుకొని బయటకు గెంటే వీడియో నా దగ్గర ఉందని నీకు తెలుసు కదా అంటూ అపూర్వ మరొకసారి భూమిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. దాంతో భూమి వచ్చి అపూర్వ కాళ్ళు దగ్గర కూర్చొని అలా అపూర్వ కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. ఇక గతంలో హాస్పిటల్లో ఉన్నప్పుడు భూమి అపూర్వ చేత కాళ్ళు పట్టించుకుంటూ, ఏంటి మమ్మీ ఒక్క చేత్తోనే నొక్కుతున్నావు, రెండో చెయ్యి ఏమైందని అడిగిన విషయాన్ని అపూర్వ గుర్తు చేసుకుని, ఏంటమ్మా ఒక్క చేత్తోనే కాళ్ళు నొక్కుతున్నావు, మరొక చెయ్యి ఏమైంది, రెండు చేతులతో కాళ్ళు నొక్కు అంటూ అపూర్వ అలా భూమి చేత కాళ్ళు పట్టించుకుంటూ, అబ్బా నువ్వు ఇలా కాళ్ళు నొక్కుతూ ఉంటే ఎంత హాయిగా ఉందో, ఒకసారి మెటికలు విరువు అంటూ అలా వేళ్ళ మెటికలు విరిపించుకుంటూ, నువ్వు కనుక ఎక్స్ట్రాలు చేస్తే మీ నాన్న ముందు ఈ వీడియోని బయట పెడతాను, నిన్ను బయట గెంటించిన తర్వాతైనా మెల్లిగా నా కూతురు పేరు మీదకి ఆస్తిని రాయించుకోవచ్చు, కాకపోతే తన బర్త్డే రోజునే ఆస్తి రాయించుకోవాలని చిన్న దురాశ అని చెప్పి అపూర్వ భూమికి చెబుతూ, ఇలా మెటకలు విరుస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో, ఇలాగే చైర్లో నిద్ర పట్టేసేలాగా ఉంది అని చెప్పి అలా అపూర్వ చైర్లో నిద్రపోతూ ఉంటుంది. మరి అపూర్వ నిద్రపోతున్నప్పుడు భూమి అపూర్వ దగ్గరున్న ఫోన్లోని వీడియో డిలీట్ చేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.